జై వాసవి, జై జై వాసవి. అత్యంత వైభవంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణ దినోత్సవం ఆదోని పట్టణంలో ఆర్యవైశ్యులు ఇలవేల్పు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆత్మార్పణ దినోత్సవం అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో ఆర్యవైశ్య సంఘ ఆధ్వర్యంలో అవోపా, యువజన సంఘం, మహిళా మండలి మొదలగు ఆర్యవైశ్య సంఘాల సంయుక్త సహకారాలతో జరిగిందని ఆర్యవైశ్య సంఘం అధ్యక్ష కార్యదర్శులు శ్రీ విటి ప్రకాష్, వేణుగార్ల, అవోపా అధ్యక్ష కార్యదర్శులు శ్రీనాథ్ గుప్తా, మిరియాల శ్రీధర్ గారు తెలిపారు. ఉదయం నుండి వాసవి మాల ఇరుముడి కార్యక్రమం, తదుపరి మాడవీధుల్లో కన్యకా పరమేశ్వరి దేవత ఊరేగింపు, మూల విరాట్టుకు ఉత్సవ విగ్రహానికి పాలాభిషేకము, కుంకుమార్చనలు, శ్రీ వాసవి హోమం, పూర్ణాహుతితో అన్ని కార్యక్రమాలు పరిపూర్ణ భక్తితో ఆర్యవైశ్యులు కావించారు అని అవోపా సభ్యులు భక్తి శ్రద్ధలతో అమ్మవారి సేవలో విరివిగా భక్తితో పాల్గొన్నారు అని అవోపా అధ్యక్షులు వంకదార్ శ్రీనాథ్ గుప్తా, ఉపాధ్యక్షులు ప్రతాప్ ఈరన్న శెట్టి వివరించారు. సభ్యులు రఘు, రంగా, రాంప్రసాద్ మొదలగు వారు పాల్గొన్నారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు అత్యంత శోభయానంగా బంగారు చీరతో భక్తులకు దర్శనం అనుగ్రహించారు. అలాగే నగరేశ్వర స్వామి, లక్ష్మీ జనార్దన స్వామి, రాధాకృష్ణులు, ఇతర దేవతామూర్తులు ప్రత్యేక అలంకరణతో భక్తులకు దర్శనమిచ్చారు. వాసవి మాత ఆత్మార్పణ దినోత్సవానికి 102 గోత్రముల వారు ఆర్యవైశ్యులు విరివిగా పాల్గొని తమ మొక్కులు తీర్చుకున్నారు. జై వాసవి, జై జై వాసవి.
చాలదు తల్లి వరములు ఇవ్వాలి జగరూపిణిగా.